Justice Sanjiv Khanna న్యాయ వ్యవస్థలో శిఖరాగ్ర స్థానానికి చేరుకోనున్నారు. జిల్లా కోర్టులో న్యాయవాదిగా జీవితాన్ని ప్రారంభించిన ఆయన భారత ప్రధాన న్యాయమూర్తిగా కర్తవ్యాన్ని నిర్వహించనున్నారు. సుప్రీంకోర్టు యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా సోమవారం బాధ్యతలు స్వీకరించనున్నారు. అయితే జస్టిస్ Sanjiv Khanna న్యాయమూర్తుల కుటుంబం నుంచి వచ్చారు. ఆయన తండ్రి జస్టిస్ దేవరాజ్ ఖన్నా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు. చిన్నాన్న జస్టిస్ హన్సరాజ్ ఖన్నా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా వ్యవహరించారు. ఢిల్లీలోని బరాఖంబా రోడ్లోని మోడ్రన్ స్కూల్లో పాఠశాల విద్యను పూర్తి చేసిన జస్టిస్ Sanjiv Khanna పంతొమ్మిది వందల ఎనభైలో ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్ పట్టా తీసుకున్నారు. అదే యూనివర్సిటీలో న్యాయ విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఢిల్లీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా పేరును నమోదు చేసుకున్నారు. తీస్ హజారీ కాంప్లెక్స్లోని జిల్లా న్యాయస్థానంలో తొలుత ప్రాక్టీస్ చేసి రెండు వేల నాలుగులో ఢిల్లీ ప్రభుత్వం తరపున నేషనల్ క్యాపిటల్ టెరిటరీకి స్టాండింగ్ కౌన్సిల్గా నియమితులయ్యారు. రెండు వేల ఐదులో ఢిల్లీ హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా, ఆ తర్వాత రెండు వేల ఆరులో శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది జనవరి పద్దెనిమిదిన సుప్రీంకోర్టు జడ్జిగా పదోన్నతి పొందారు. సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రపతి భవన్లో సోమవారం ఉదయం జరిగే కార్యక్రమంలో జస్టిస్ సంజీవ్ ఖన్నాతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణం చేయించనున్నారు. అనంతరం ఆయన అక్కడి నుంచి నేరుగా సుప్రీంకోర్టుకు చేరుకుంటారు. కోర్టు నెంబర్ వన్లో సీజేఐ హోదాలో కేసుల విచారణను ప్రారంభిస్తారు. ఆయన దాదాపు ఆరు నెలల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. వచ్చే ఏడాది మే పదమూడున తన అరవై ఐదవ పుట్టినరోజుకు ఒకరోజు ముందు పదవి విరమణ చేయనున్నారు. అయితే సీజేఐగా బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో జస్టిస్ ఖన్నా తన అలవాట్లను మార్చుకోనున్నారు. తనకెంతో ఇష్టమైన మార్నింగ్ వాక్కు విరామం ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు ఆయన ప్రతిరోజు లోధి గార్డెన్ వద్ద ఒంటరిగా మార్నింగ్ వాక్ చేసేవారు. ఇప్పుడు తనను అందరూ గుర్తుపట్టే అవకాశం ఉండటం, భద్రతా కారణాలు కూడా ఉండడంతో ఉదయపు నడకకు విరామం ప్రకటించినట్టు సమాచారం.